మైదుకూరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పుట్టా సుధాకర్ యాదవ్ గారు రెండు వేల పంతొమ్మిదిలో ఒక తప్పుడు నిర్ణయం తీసుకోవడం వల్ల నాలాంటి వాళ్ళు, నేను ఒక్కనే కాదు, నాలాంటి వాళ్ళు చాలా తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం వల్ల, అంటే ఒక తప్పుడు నిర్ణయం తీసుకోవడం వల్ల ఒక తప్పుడు వ్యక్తిని ఆ సీట్లో కూర్చోపెట్టడం జరిగింది. నేను చిన్నప్పటి నుంచి చూసిన జగన్మోహన్ రెడ్డి, నాకు నాకేం జగన్మోహన్ రెడ్డి కొత్త కాదు. నేను మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు అతను ఐదు సంవత్సరాల పిల్లగాడు, లేకపోతే ఆరు సంవత్సరాలు ఉంటాయి. అతని వ్యక్తిత్వం తెలుసు. కానీ మా ఊర్లో కొంతమంది కొంతమంది ఆ రెడ్డి లునాటిక్స్ అంటారు, అంటే పిచ్చి వాళ్ళకు రెడ్లు అంటే. ఆ రెడ్లు అంటే అందులో జగన్మోహన్ రెడ్డి అంటే అంటే అతని అతనిలోని ఇంకొక గుణము అతనికి తెలియలే. నేను అసలు నేను చేయన నేను చేరనయ్యా ఆ పార్టీలో, నేను న్యూట్రల్ గా ఉంటాను, నేను నాకు వయసు వచ్చింది, నేను చేయనంటే నేను హైదరాబాద్ పోతానంటే లేదు లేదు చేరాలని బలవంతంగా మైదుకూరు తీసుకుపోయాను నన్ను. పోయినాళ్ళ నుంచి నాకు మనసు ఒప్పలే. సరే ఏదో జరిగిపోయింది, అయిపోయింది. తర్వాత అతని పరిపాలన చూస్తూ ఉంటే సైకో పరిపాలన తప్పితే అసలు ఏ రంగంలో అతని దేనికి మేలు చేసినాడో ఎవ్వరికీ అర్థం కాలే. ఎంత దురదృష్టకరమైన పరిస్థితి. నేను గవర్నమెంట్లో ఉన్నా, మూడు నాలుగు పోర్ట్ఫోలియోలు చేసిన, ఆరు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నా, ఏ క్ష నేను డాక్టర్నైనా కూడా ఆర్థిక వ్యవహారాల్లో బాగా నిపుణుడిగా ఉండి నేను తొంభై నాలుగు తొంభై తొమ్మిది మధ్యలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు నేను ప్రతిపక్షంలో ఉండి ప్రభుత్వాన్ని చాలా ఇరుకును పెట్టాము. అటువంటి వ్యక్తికి ఈ మొదలు పెట్టిన నుంచి డిస్ట్రక్టివ్ పాలన అంటే ఏది ఏ విధంగా నాశనం చేయాలి, ఏ విధంగా ఈ వ్యవస్థలను నాశనం చేయాలి, ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు పోనీయకుండా చేయాలి అని చెప్పి ఆ ఆలోచనతో రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినాడు. మళ్ళా అతను అనుకుంటున్నాడు, అతని చెంచాలు అనుకుంటున్నారు, మళ్ళా ఈ రాష్ట్రంలో మేమే అధికారం లేకొస్తాం, మేమే ఉంటామని కళ అది. నేను మా మనుమరాలు ఎంబీబీఎస్ డిగ్రీ తీసుకుంటా ఉంటే కాన్వకేషన్కు రమ్మని పిలిస్తే హైదరాబాద్ పోయినా. అంటే సుధాకర్ యాదవ్ మద్దతు ప్రకటించి ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చి నేను హైదరాబాద్ పోయినా. ఆ ఆ సందర్భంగా చాలా మందితో మాట్లాడడం జరిగింది. తర్వాత నేను మరుసటి రోజు వివిధ పత్రికా ఆఫీసులకు పోయి, తర్వాత వివిధ సర్వే సెంటర్లకు పోయి ఏంటి సర్వేలు ఏం చెప్తున్నాయంటే ఒక్క టైమ్స్ ఆఫ్ ఇండియా, ఆర్టీజీ, టైమ్స్ now RTG అనే ఒక సర్వే సర్వే సంస్థ, అంటే జగన్మోహన్ రెడ్డి ఇరవై ఐదు కోట్లు వాళ్లకు అఫీషియల్ గా ఇచ్చినాడు, ప్రభుత్వ డబ్బు, ఆయన సొంత డబ్బు కాదు. అతను సారాయిలో లేకపోతే ఇసుకలో లేకపోతే మైన్స్ లో సంపాదించిన డబ్బు కాదు, అఫీషియల్ గా స్టేట్ గవర్నమెంట్ డబ్బు ఇచ్చి ఈ డబ్బుతో నాకు సలహాలు ఇవ్వండి, నేను ప్రభుత్వ ఇమేజ్ని ఏ విధంగా పెంచాలని. ఆ టైమ్స్ ఆర్టీజీ సర్వేలో ఇరవై రెండు జగన్మోహన్ రెడ్డికి వస్తాయని, మూడు కూటమికి వస్తాయని చెప్పి సర్వే చూపించినాడు. ఏంది ఇంత అన్యాయంగా ఉందా ఏం చెప్పి నేను మొత్తము సర్వే సంస్థలను తిరిగి అన్ని రకాల నా మెదడు ఉపయోగించి చూస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ జగన్మోహన్ రెడ్డి అనేవాడు మళ్లీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చే ప్రసక్తే లేదు. అతను తల కింద పెట్టి కాళ్ళు పైకెత్తినా మళ్ళా అధికారంలోకి వచ్చే ప్రశ్న లేదు. దయచేసి ఇది గుర్తుంచుకొని ప్రజలు చాలా మంది ఏమనుకుంటున్నారంటే మళ్ళా అతను అధికారంలోకి వస్తాడు, మా బిల్లులు వస్తాయి, మేమంతా కోటీశ్వరులం అయిపోతాం. ఇప్పుడు ఇప్పుడు ఏమి పులివెందుల కాన్స్టిట్యున్సీలోనే ఆరు వందల కోట్ల బిల్లులు రావాలా. ఇప్పుడు చాలా మంది మన కాన్స్టిట్యున్సీలో కూడా చాలా మంది నాకు బంధువులు వాళ్ళు ఇల్లు నేను ఫోన్ చేసి ఏమయ్యా ఎందుకు ఊరికే ఓడిపోయే పార్టీలో ఉంటారంటే, లేదు మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాం, మాకు బిల్లులు రావాలంటే. బిల్లులు రావు, మీకు తెలుగుదేశం అధికారం లేక వస్తుంది, మీకు బిల్లులు రావు, మీ కర్మ ఎవరేం చేయలేరు, మీ నిర్ణయం అదే అయితే మీ కర్మ. నేను మరొకసారి చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, సుధాకర్ యాదవ్ ఖచ్చితంగా గెలుస్తాడు. మీరందరూ మీరందరూ రెట్టించిన ఉత్సాహం ఉత్సాహంతో ఇక్కడికి వచ్చిన వాళ్ళు మీకు ఇంకా గంగా ఒకరు పది మందితో ఓట్లు వేయించి గెలిపించమని కోరుతున్నా.